Hello guys, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక హెయిర్ ప్యాక్. ఈ హెయిర్ ప్యాక్ నేను దేంతో తయారు చేశానంటే అన్ని ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లోనే దొరుకుతాయి. దానికోసం మనం గోరింటాకు, కొద్దిగా పెరుగు, కొద్దిగా కొద్దిగా కాదు ఒక lemon తీసుకొని దాన్ని బ్లెండ్ చేసుకోండి. మీకు కావాలంటే అందులో అలోవెరా కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు అలోవెరా అవైలబుల్ లేదని నేను యాడ్ చేయలేదు. వీటన్నిటిని బ్లెండ్ చేసుకున్నాక నాకు ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న విధంగా నాకు కనిపిస్తుంది. దీన్ని మీరు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. దీన్ని నీట్గా హెయిర్ మొత్తం చిక్కులు లేకుండా కోమ్ చేసుకోండి. కోమ్ చేసుకున్న దాన్ని నీట్గా పార్టీషన్స్ తీసుకుంటూ స్టెప్ బై స్టెప్ అప్లై చేసుకోండి. కావాలంటే మీరు మీ మదర్, సిస్టర్ లేదా హస్బెండ్ హెల్ప్ ఎవరిదైనా తీసుకోవచ్చు. ఇది మగవారికి కూడా ఈ హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేయొచ్చు. నేను కోమ్తో అవసరం లేదు నాకు, నేను చేతులతోనే నీట్గా పార్టీషన్ తీసుకొని అప్లై చేసుకుంటున్నాను. హెయిర్ మొత్తం ఎక్కడా గ్యాప్ లేకుండా తల నుంచి చివర్ల వరకు అప్లై చేసుకుంటే మీకు అనేది రిజల్ట్ మంచిగా ఉంటుంది. నేనైతే నీట్గా స్టెప్ బై స్టెప్ పార్టీషన్ తీసుకొని ఈ ప్యాక్ అనేది అప్లై చేస్తున్నాను. నేను మొత్తం తలకి అప్లై చేశాక నా హెయిర్ అయితే ఇలా ప్యాక్ వేసుకున్నది కనపడుతుంది. ఇలా స్టెప్ బై స్టెప్ అప్లై చేసుకొని మీరు చక్కగా ముడేసుకొని ఒక క్లిప్ పెట్టుకొని ఒక 10 నుంచి 15 మినిట్స్ అనేది మీరు రెస్ట్ ఇవ్వండి. మరీ ఎక్కువసేపు ఉంచితే గోరింటాకు అనేది బాగా డ్రై అయిపోయి హెడ్ బాత్ చేసేటప్పుడు కొంచెం ఇరిటేషన్ ఉంటుంది. ఈ ప్యాక్ వేసుకొని మీరు హెడ్ బాత్ చేసేటప్పుడు కొంచెం హెయిర్ అనేది ఫాల్ అయిద్ది. దాన్ని చూసి మీరు ఇదేదో ప్యాక్ వల్ల ఊడిపోతుంది అనుకోవద్దు. న్యాచురల్గా ఏ ప్యాక్ వేసుకున్నా హెయిర్ అనేది ఫాల్ అవుతుంది. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కానీ మీకు బాగా టైం ఉన్నప్పుడు మీరు ఈ ప్యాక్ అప్లై చేసుకుంటే మీరు రిజల్ట్ అనేది చూస్తారు. ఈ ప్యాక్ వేసుకున్నాక మీరు కంపల్సరీ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. హెయిర్ డ్రై అయ్యాక మీరు జుట్టుని ఎంత మంచిగా ఆయిల్తో అప్లై చేసి మసాజ్ చేసుకుంటారో మీకు అంత రిజల్ట్ ఉండిద్ది. కావాలంటే మీరు కండిషన్ కూడా వాడచ్చు. నేను హెడ్ బాత్ చేశాక నా హెయిర్ అయితే ఇలా బౌన్సీగా షైనీగా ఉంది, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఈ హెయిర్ మాస్క్ని అయితే మీరు ట్రై చేసి ఆ రిజల్ట్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మా పాప అయితే ఎందుకు వీడియో తీసుకుంటున్నావు అమ్మ నువ్వు అనేసి అడుగుతుంది. నేనేమో హెయిర్ ప్యాక్ వేసుకున్నా అని చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. So see you in.